హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎగ్స్ పులుసు చేస్తున్నానండి. కోడిగుడ్ల పులుసు అండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఓ బాండీ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న గుడ్లను పెంకులు తీసేసి నాట్లు పెట్టుకుని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం పసుపు అలాగే కారం వేసుకోవాలి. ఈ గుడ్లని కుక్కర్లో పెట్టి 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోద్దండి. గుడ్లను కుక్కర్లో వేసి గుడ్లు ములిగేంత వరకు వాటర్ పోసి అప్పుడు 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇంకా నూనె ఉంది కదండి, దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలండి. ఈ ఎగ్స్ వేయించుకున్న ఆయిల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుందండి. అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఆ గుడ్ల ఫ్లేవర్ అనేది ఈ ఉల్లిపాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ ఆనియన్స్ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఒకసారి మూత వేసుకుందాం. చూడండి ఎలా మగ్గాయో. మూత వేసుకోవడం ద్వారా సాల్ట్ కూడా వేసాం కదండి, అందుకని త్వరగా మగ్గుతాయి. ఇదిగోండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం గరం మసాలా కొంచెం వేసుకోవాలి. బాగా కలుపుకుందామండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా కారం వేసుకోవాలి. ఈ కారం అనేది మిరపకాయలు తీసుకుని ఎండబెట్టుకొని ఆడించుకున్న కారం అండి ఇది. ఇదిగోండి, బాగా కలుపుకున్నాక మనం దీంట్లో ఆయిల్లో వేయించుకున్న గుడ్లను వేసుకోవాలండి.
ఈ విధంగా మనం కర్రీ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎగ్స్ని బాయిల్ చేసుకున్న తర్వాత పెంకు తీసేస్తాం కదండి, తర్వాత నాట్లు అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం ద్వారా ఉప్పు, కారం, పులుపు అనేది ఎగ్స్కి బాగా పడుతుందండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలండి. ఇది కర్రీ ప్రిపేర్ చేసే ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు టేస్ట్ సరిపడా చింతపండు రసం పోసుకోవాలి, అంటే పులుపుని బట్టి పోసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. అంటే చిక్కగా ఉంది కదండి, కొంచెం ఉడకాలి కదండి గ్రేవీ. ఇప్పుడు మూత పెట్టుకుందామండి.
సాల్ట్ సరిపోయిందండి, అందుకే వేయడం లేదు.
ఇదిగోండి, అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందండి.
ఇప్పుడు స్టవ్
ఆఫ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు కర్రీ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.